Lord, praise Lord, hallelujah. కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధమైన తండ్రి, జీవముల దైవమా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మరోసారి నీ పాస్టర్ని నడిపించిన విధానం బట్టి వందనాలు. ప్రత్యేకించి యవనస్తుల బైబిల్ తరగతుల ద్వారా అయా ఒక్కొక్క యవనస్తులతోనూ ఒక్కొక్క యవనరాలతో మీరు మాట్లాడి ఒక్కొక్కరిని మీరు స్థిరపరిచి బలపరిచి నీళ్ళు ఎదగటానికి సాక్ష్యం ఉండటానికి కృప దయచేసి బలపరచమని దీవించమని అల్పి నన్ను మరుగుపరిచి వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునాక. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి మరోసారి ఈ యొక్క సాయంకాల సమయంలో ఆయన పాసనికి ప్రభు మనందరు నడిపించినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నా. ప్రత్యేకించి మన గత దినముల్లో మరి యేసు క్రీస్తు మంచి కాపరి, లేకుంటే యేసు క్రీస్తు అంటే మన దేవుడు, మన సృష్టికర్తైన దేవుడు ఏ రీతిగా మనల్ని మంచి కాపరిగా నడిపిస్తాడో ఆ విషయాన్ని గురించి మనము నేర్చుకుంటూ వస్తున్నాం. దీనికి ముందుటి వారంలో ప్రియమైన బిడ్డలారా, మరి ఆయన మనకి ఆత్మల కాపరిగాను ఉండి చెదిరిపోయినటువంటి మనందరినీ కూడా ప్రియులు ఆయన వైపు తిప్పుకొని ఆయన మనల్ని నడిపిస్తున్నాడని మనం నేర్చుకున్నాం. తర్వాత ఆయన గొప్ప కాపరిగా తన యొక్క చిత్తానుసారమైన కార్యం మనలో జరిగించాలని మరి ఆయన ఆశపడుతున్నాడని మనము విన్నాం ప్రియమైన బిడ్డలారా. ఆ తర్వాత ప్రధాన కాపరిగా కూడా ఆయన ఉన్నాడని, తర్వాత ప్రియులారా ఆయన ఇజ్రాయేల్కు కాపరిగా ఉండి ఏ రీతిగా ఆయన నడిపించాడో ఆ రీతిగా ఈ దినాల్లో కూడా కొత్త నిబంధన మరి కాలానికి చెందినటువంటి పరిశుద్ధుల మనల్ని కూడా ఆనాడు ఇజ్రాయేల్ నడిపించిన రీతిగా మరి ఈ దినాలు నడిపించడానికి సమర్థవంతుడు. మన అనేక సార్లు కూడా మరి ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయెల్ నడిపించినప్పుడు వారిని ఏ రీతిగా కాపాడుతూ, పోషిస్తూ, భద్రపరుస్తూ, ఏ రీతిగా మెల్లమెల్లిగా నడిపించుకుంటూ తీసుకొచ్చి తను వాగ్దానం చేసిన దేశంలో చేర్చాడో అదే రీతి ఈ దినమున మనకు మంచి కాపరిగా ఉండి ఆయన మనం బలహీనమైనప్పటికీ అజ్ఞానమైనప్పటికీ ప్రియమైన బిల్లారా మనల్ని కూడా గొర్రెలు నడిపించిన రీతిగా మనం నడిపించి ఆ పరలోక రాజ్యములో ఆ నిత్యత్వంలో చేర్చుటకు సమర్థవంతుడు. కాబట్టి మనందరం కూడా గొర్రెలకు కలిగిన మంచి స్వభావం కలిగిన వారుగా ఉండవలసిన వారం విన్నాం. తర్వాత ఇంకొక విషయాన్ని మనము ఈ దినం మనం చూడబోతున్నాం. ఇందు నిమిత్తమై యోహాను సువార్త 10వ అధ్యాయము ప్రియులారా, యోహాను సువార్త 10వ అధ్యాయము ప్రియమైన బిల్లారా యోహాను సువార్త 10వ అధ్యాయాన్ని చూసి తీసి 16వ వచనం చదువుకుందాం.
ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు,
ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు,
వాటిని కూడా నేను తోడుకొని రావలెను.
వాటిని కూడా నేను తోడుకొని రావాలి.
అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును.
ఇక్కడ మనం చూసినప్పుడు ఈయనకి సమకూర్చే కాపరి అని పేరండి ప్రియులారా. ఏం పేరు? సమకూర్చే కాపరి. ఇక్కడ మనం చదువుతున్నప్పుడు ప్రియులారా, ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేనేం తోడుకొని రావలెను, అవి నా స్వరం వినును, అప్పుడు మంద ఒకటియో గొర్రెల కాపరి ఒకటియో అగును. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. కేవలం మనమే కాదు కానీ మనతో పాటు అనేకులను దేవుడు ఏం చేర్చబోతున్నాడు. అర్థమైందండి? ఎంతో మంది మనతో పాటు మన మందలో, మనందరం కూడా గొర్రెలుగా ఆయన మందలో ఉన్నాము. ప్రియులారా, ఇంకా ఎంతో మంది ఈ మందలో చేరని వారు ఉన్నారు, అంటే రక్షింపబడిన వారు ఉన్నారు. అలాంటి వారిని కూడా తోడుకొని వస్తానంటున్నాడు ప్రియులారా. అందరినీ, కేవలం మన ఒక్కరినే కాదు, ఈ ప్రపంచంలో జన్మించిన ప్రతి మానవుని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. అనేక మంది ప్రియులారా ఆకలితోనూ భయముతోనూ వణుకుతోనూ ఎంతోమంది మరణావస్థలో, ఎంతోమంది తమకు ఆదరించేవారు, మేపేవారు, నడిపించేవారు లేకుండా ఎంతోమంది ఆవేదన పొందుతూ శత్రు చేతిలో పడి నరకం వైపు ప్రయాణిస్తుంటే వారు ఎంతో మంది ఉన్నారు. బహుశా నీ బోటి యవనస్తులు ఎంతో మంది ఉన్నారు. మన అందరం కూడా యేసుక్రీస్తు యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆయన పొందిన శ్రమను జ్ఞాపకం చేసుకొని ప్రియులారా పరిశుద్ధ బలలో పాలు పుచ్చుకున్నాం. ఈ పాలు పుచ్చుకున్న మనము ప్రియులారా మనం సంతోషించి ఆనందించాం. కానీ మనలాగా ఆయన ఎరగనటువంటి వారు ఎంతో మంది ఉన్నారన్న సంగతి ప్రియులారా మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. వాటిని కూడా దేవుడు తోడుకొని రావాలని ఆయన ఆశపడుతున్నాడు. అలాగే మీ బోటి యవనస్తులను ప్రియమైన బిడ్డలారా, ఒక బాధ్యత ఏంటంటే యేసు ప్రభులాగా ఆయన మనసులాగా నీ మనసు కూడా ఉండవలసినది ఉన్నది. నీ తోటి యవనస్తులను కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. నీవైతే ఆయన మందలో ఉన్నావు, మంచిదే, విశ్వాసం ఉంది, రక్షింపడ్డావు, నా ప్రభు నాకున్నాడని ధైర్యం ఉంది, నా ప్రభు నాకు తోడుగున్నాడని ధైర్యం ఉంది. అలాంటి ధైర్యం విశ్వాసం లేక ఎంతోమంది కాపరి కింద లేక కాపర్లు చెదిరిపోయిన గొర్రెలు ఎన్నో ఉన్నాయి.
ప్రభు వారిని కూడా ఏం చేయాలనుకుంటున్నాడు? తోడుకొని రావాలనుకుంటున్నాడు అండి. దానికి మనం చేయాల్సిన పని అండి దాన్ని. ప్రార్థించాలి, సువార్త ప్రకటించాలి, వారికి క్రీస్తు గురించి తెలియపరచాలి. ఆటోమేటిక్ దేవుడు ఏం చేస్తాడు? వారిని కూడా మనలోనికి తీసుకొని వస్తాడు. కాబట్టి కాపరి ఎవరంటే ఏంటిది ప్రియమైన పిల్లారా? సమకూర్చే కాపరి, చెదరగొట్టే కాపరి కాదు. కొన్నిసార్లు చాలామంది చెదరగొడుతూ ఉంటారు, వచ్చేవారిని కూడా రాకుండా చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు మన మూలంగా కూడా దేవుని దగ్గరికి వచ్చేటువంటి వారు రాకుండా ఆగిపోతారు. ఎందుకంటే మనల్ని చూసి, మన ప్రవర్తన చూసి, మన యొక్క నడవడిక చూసి. అలా ఉండడానికి వీల్లేదు ప్రియులారా. దీన్ని కూడా నేర్చుకున్నాం. గొర్రెల యొక్క స్వభావం ఏంటి తెలుసా? ఇంకో గొర్రెను కనటం, ఇంకో గొర్రెను కనటం అండి. అలాగే సంఘంలో రక్షణ పొందిన ప్రతి విశ్వాసి ఒక గొర్రెగా ఇంకో గొర్రెని ఏం చేయాలి? మీరు కనవలసిన వారు ఉన్నారు. అసలు అంటే నువ్వు యవనస్తుడవైతే నీ తోటి యవనస్తులను ఏం చేయాలి? సువార్త పని రక్షించవలసిన వారై ఉన్నారు. అలాగే నువ్వు వృద్ధుడవైతే నీతోటి వృద్ధుడు ఇలా సువార్త చెప్పి రక్షించవలసిన వారై ఉన్నారు. ఏ వయసు తగిన వారు ఆ వయసుకు ఏం చేయాలి? ఆ స్థాయికి తగిన వారికి సువార్తను చెప్పి ఏం చేయాలి? ప్రభులోకి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ దొడ్డివి కాని గొర్రెలు ఎన్నో ఉన్నాయి, నీలాగా ఎన్నో గొర్రెలు ఉన్నాయండి. ఆ గొర్రెలన్నింటినీ ఏం చేయాలి? సమకూర్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా సమకూర్చే కాపరి. సమకూర్చాలంటే ఎవరు కావాలి? నీవు కావాలి. అంటే గొర్రెల ద్వారానే గొర్రెలు వస్తాయి. నీవు ఆయన గొర్రెవైతే ఏం చేయాలంటే ఆయనకి నీ జీవితాన్ని అప్పగించుకొని ప్రియమైన బిడ్డలారా ఏం చేయాలి? ఒక గొర్రె చేయవలసిన పని నువ్వు చేయాలి. మనం గొర్రెల యొక్క మంచి స్వభావం నేర్చుకున్నాం కదండి. అది పుట్టిన మొదలుకొని తన యజమానికి ఏమిస్తుంది? గొర్రె బొచ్చు ఇస్తుంది, లాభాన్ని ఇస్తుంది. అలాగే ఈ వాక్యం ఉంటుంది యవనస్తులు కూడా ప్రియమారా, నువ్వు రక్షింపడ్డావంటే మిమ్మల్ని ఏం కావాలి? నీ కాపరికి, నీ సంఘానికి ఏం కావాలి? ఉపయోగపడాలండి, లాభం రావాలి. రెండోది, గొర్రె ఏం చేస్తుంది తెలుసా? మరి ఎదిగి ఏం చేస్తుందండి? పిల్లలను వేస్తుంది. అలాగే నీవు కూడా ఆత్మీయులు ఎదిగి ఏం చేయాలి? ఆత్మను రక్షించాలి. ఆత్మను రక్షించాలండి. ఎంతోమంది చెదిరిపోయిన వారు ఉన్నారు, వారిని సమకూర్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. బైబిల్ చెప్తుంది, నాతో కలిసి సమకూర్చిన వాడు చెదరగొట్టువాడు, వాడు దేవునికి శత్రువు అంట. ఈ మాట బాగా అర్థం చేసుకోవాలి. మన ద్వారా సంఘంలో ఇతరులు సమకూర్చబడాలి, చెదిరిపోకూడదు. మన మూలంగా నష్టప కలగకూడదు ఒకరికి. మనము ఒకరికి అభ్యంతరకరంగా ఆటంకరంగా ఉండకూడదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని, సత్యాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాల్సిన వారమైనా. మన యేసు ఎవరంటే సమకూర్చే కాపరి. అలాగే మనల్ని కూడా ఏమంటున్నాడు? తనతో పాటు కలిసి అంటే సమకూర్చమంటున్నాడు. మత్తయి సువార్తలో ఆ మాట ఉంటుంది ప్రియమైన బిడ్డలారా, నాతో కలిసి సమకూర్చిన వాడు ఏంటంట? చెదరగొట్టువాడు.
వాడు దేవునికి విరోధి అంటున్నాడు. మనము ఆయనతో కలిసి సమకూర్చే పనిలో ఏం చేయాలి? భాగస్వాములు కావాలి. ఇందుకేదో సంపూర్ణ సేవకి అన్ని వదిలిపెట్టేసి ఇలా బైబిల్ పట్టుకొని సేవ చేసి పాస్టర్లే అవసరం లేదండి. నువ్వు ఎక్కడున్నా కూడా, ఏ స్థలంలో ఉన్నా కూడా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ హోదాలో ఉన్నప్పటికీ, ఆ యొక్క స్థలాల్లో ఉన్నటువంటి వారిని ఏం చేయాలి? నువ్వు ఆయనతో పాటు కలిసి సమకూర్చే పనిలో పాలు పుచ్చుకోవాలి. ఇది ప్రతి రక్షణ పొందిన ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత. ఆయన మందలో చేర్చబడిన ప్రతి గొర్రె యొక్క బాధ్యత ఇంకో గొర్రెను ఏం చేయాలి? కనవలసినది ఉన్నది. ఈ విషయాన్ని ప్రతి విశ్వాసి అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఎవరసలు మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రియులారా, మీరు కూడా ఆయన యొక్క గొర్రెలు కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకూడదు ప్రియులారా. అందుకే ఇక్కడ వాక్యం ప్రియులారా చెప్పబడుతుంది ఏంటంటే, తనతో పాటు కలిసి సమకూర్చాలంట.
నా బైబిల్ కూడా ఉంటుంది, తెచ్చాను అవతల సైడ్ బల్ల మీద.
విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన పిల్లలారా. కాబట్టి యేసు క్రీస్తు ఎవరంటే సమకూర్చే కాపరి. ఎవరైతే మందలో లేరో, మందకు దూరముగా ఉన్నారో వాళ్ళందరూ ఏం చేస్తాడంట? తిరిగి సమకూరుస్తాడంట. మంద ఏకం కావాలని కోరుకుంటున్నాడు. మందలో లేని వారు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేయాలి? సమకూర్చాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియమైన పిల్లారా, ఆ సమకూర్చడంలో మనం కూడా మన యొక్క అవసరం కూడా ఎంతగానో ఉంది. అందుకని నాతో కలిసి సమకూర్చనివాడు చెదరగొట్టువాడు అని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు ప్రియమైన ద్వారా. తర్వాత ప్రియులారా, ప్రకటన గ్రంథము 7:17 చదువుదాం. ప్రకటన గ్రంథము 7:17. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం 17వ వచనం.
ఏలయనగా
ఏలయనగా
సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి,
సింహాసనము మధ్య నుండి
గొర్రెపిల్ల వారికి కాపరి అయి
గొర్రె పిల్ల వారి కాపరి.
జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
చాలండి. తిరిగి ముందు మనం నేర్చుకున్నాం, ఈయన ఎవరంటే నడిపించే కాపరి. ముందు నేను చేస్తాను, నడిపించే కాపరి. ఆయన్ని నడిపించే దేవుడు.
మన కీర్తన 23లో కూడా చదువుతాం కదండి. ఒకసారి 23లో కూడా వద్దాం. కీర్తన 23, కీర్తన గ్రంథము 23వ అధ్యాయానికి వద్దాం. కీర్తన గ్రంథము 23వ అధ్యాయము, 23వ అధ్యాయము 2వ వచనం చదవండి.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
పచ్చికల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు,
శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
శాంతికరమైన జలముల యొద్ద నన్ను ఏం చేస్తున్నాడు? నడిపించుచున్నాడు. ఇక్కడ కూడా అంటున్నాడు నన్ను నడిపించుచున్నాడు. ఈయన ఎవరు? నడిపించే కాపరి. ఈయన ఎవరంట? నడిపించే కాపరి. ఎక్కడ నడిపిస్తాడు? ఒక దేవుడిని, అంటే ప్రభువైన యేసు క్రీస్తును మంచి కాపరిగా నువ్వు అంగీకరించి ఆయనను వెంబడిస్తే ఆయన ఎక్కడికి నడిపిస్తే ఎక్కడ తీసుకెళ్తాడండి? ఎక్కడికంట? శాంతికరమైన జలముల మధ్య ఆయన ఏం చేస్తాడు? నడిపిస్తాడు. నీకు శాంతి సమాధానము లభిస్తుంది. ఎప్పుడంటే ప్రభు ద్వారా నడిపించబడినప్పుడు. ప్రభు ఎప్పుడు నిన్ను నడిపిస్తాడంటే ఆయనకు లోబడి ఆయనను వెంబడించినప్పుడు ఆయన ఆ రీతిగా నడిపిస్తాడు. ఆయన నడిపింపులో నువ్వు ఉన్నట్లయితే నీకేం దొరుకుతుంది? నీ జీవితంలో శాంతి సమాధానకరమైన జీవితం దొరుకుతుందండి. అది కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన ఏం చేస్తాడు? శాంతికరమైన జలముల యొద్ద నన్ను ఏం చేస్తాడంట? నడిపించును అన్నాడు. అదే రీతి ఇక్కడ కూడా చూసినప్పుడు ప్రకటన గ్రంథంలో ఏలయనగా సింహాసనం మధ్య నుండి గొర్రె పిల్ల వారికి ఏమైనా కాపరై ఉన్నాడు. ఇప్పుడు యేసయ్యను కూడా కాపరి గొర్రెతో పోల్చబడ్డాడండి. ఎందుకు మనం నేర్చుకున్నాం, యేసయ్య కూడా ఈ లోకంలో గొర్రె పిల్ల వలె వచ్చాడని. ఇక్కడ గొర్రె పిల్ల ఏమైంది? కాపరై ఉండి అంట ఎక్కడ నడిపిస్తాడంట? జీవజల బుగ్గల యొద్ద వారిని నడిపించును. ఎక్కడ నడిపిస్తాడు యేసయ్య? నువ్వు యేసయ్య వెంబడి పోతే, నువ్వు యేసయ్య వెంబడి నడిస్తే ఆయన నడిపించేది ఎక్కడికి? అక్కడ చూసాము శాంతికరమైన జలముల మధ్యకి నడిపిస్తున్నాడు. ఇక్కడ ఎవరికి నడిపిస్తున్నాడంట ప్రియులారా? జీవ జలముల బుగ్గ యొద్ద, అంటే నిత్య జీవము నీకు వస్తాడు. ఆయన నడిపింపులో ఏముంది తెలుసా? నిత్య జీవం ఉంది, మరణం లేదండి. ఆయన నడిపింపు ఏం లేదు? మరణం లేదు. నువ్వు ఒకవేళ ఆయన విశ్వాసం ఉంచి ఓ గొర్రెలాగా నీ జీవితాన్ని అప్పగించుకొని ఆయన చెప్పినట్టు ఆజ్ఞ ప్రకారం అడుగుతూ నడిచినట్లయితే నీకేముంది? నిత్య జీవం ఉంది. శాంతి సమాధానమే కాకుండా నిత్యము జీవించేటువంటి యొక్క జీవితాన్ని ఇస్తాడు. అంటే ప్రియులారా, ఆ పరలోక రాజ్యాన్ని నీకు ఇస్తాడు. ఈ లోకంలో నీకు శాంతి సమాధానం దొరుకుతుంది. ఆ తర్వాత నిత్యము జీవించేటువంటి ఒక జీవితాన్ని ప్రభు నీ కొరకు ఇవ్వబోతున్నాడండి. ఆయన నడిపింపు అలాగుంటుంది.
ఇక్కడ కూడా ఏం చేస్తాడు? ఇలా శాంతికరమైన జలముల మధ్య నడిపిస్తాడు. అదే కాకుండా అక్కడేమో ఇక్కడ నడిపిస్తాడంట, జీవ జలముల బుగ్గ ఎదని నడిపిస్తాడు. కాబట్టి దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందును తుడిచివేయను. ఆయన దగ్గర కన్నీరు లేదండి, దుఃఖం లేదు. ఎప్పుడైతే మనం నిత్య జీవంలో ప్రవేశిస్తామో అక్కడ కన్నీరు, కష్టము, రోగము, బాధ, ఈ భూమి మీద ఉన్నటువంటి ఏది ఉండదండి. అక్కడ ఎల్లప్పుడూ కూడా సంతోషము, సమాధానము, ఆనందం ఉంటుంది. అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, కన్నీరు లేదు. ప్రేమ చూడండి, కావాలంటే ఇక్కడ రాయబడి ఉంది ప్రియమైన బిడ్డలారా, మనం చదువుదాము. ఇదే 16వ వచనం చదివినట్లయితే, వారికి ఇక మీదట 7వ అధ్యాయము 16వ వచనము, వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగలదు.
ఆకలి.
ఎందుకంటే ఏలయనగా సింహాసనం మధ్య నుండి గొర్రెపిల్ల వారి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్ద వారిని నడిపించును. దేవుడే వారి కనుల ప్రతి బాష్ప విందును తుడిచివేయును. చూడండి, ఆయన ఈ లోకము నడిపిస్తున్నప్పుడు శాంతి సమాధానంతో నడిపిస్తూ ఉంటాడు. అలా నడిపించడమే కాకుండా నిన్ను నిత్య జీవం ఇచ్చి, ఆ నిత్య జీవం అనేది ఎలాంటిదంటే ప్రియులారా, ప్రియుల వాక్యం చెప్తుంది, ఆకలి అయినను ఏంటంట ప్రియుల దాహమైనను సూర్యుని ఎండైనను తర్వాత అంట ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఎంత ధన్యకరమైనటువంటి జీవితం ఒకసారి ఆలోచించండి. చాలాసార్లు మనం ఈ లోకములే కలకాలం జీవించాలని చాలా మంది ఆశపడుతుంటారు. మంచిదే. ఈ లోకంలో కూడా దేవుడు కోరుకునే ఏంటంటే దీర్ఘాయుసు జీవించాలని కోరుకుంటున్నాడు. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం నుండి ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని నేర్చుకున్నాం. ఎందుకు మన ప్రభు నమ్ముకోవాలి? ఎందుకంటే ఆయన మంచి కాపరి, ఆయన గొప్ప కాపరి, ఆయన మలిపించే కాపరి, ఆయన మనకు అన్ని సమకూర్చే కాపరి, శాంతి సమాధానం ఇచ్చే కాపరి, నీతిని అనుగ్రహించే కాపరి, స్వస్థపరిచే కాపరి.
శత్రువుల చేతను విడిపించే కాపరి, ఆ తర్వాత ఆయన మహిమగల రాజ్యంలో నడిపించే కాపరి. ఇంత గొప్ప కాపరి ఎవరున్నారు ప్రియమైన బిడ్డ ఈ లోకంలో? ఇంత మంచి దేవుడు ఎవరున్నారు? అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ప్రియ సహోదరి సహోదర, దావీదంత రాజు, శక్తివంతుడు, జ్ఞానవంతుడు, బలవంతుడు సైతము ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నేను గొర్రెను, నువ్వు నా కాపరికి నడిపించు, నీవే నా కాపరికి ఉండాలి, నన్ను కాయాలి, మేపాలి, నేను నిన్ను విశ్వాసం ఉంచి నీ స్వరం విని వెంబడిస్తానయ్యా అని ఒక విశ్వాసముతో ప్రభు చేతి తను అప్పగించుకున్నాడు. ఆ కీర్తన చూసినప్పుడు ఆయన ఎంత విశ్వాసముతో ఆయన నమ్ముకున్న కాపరి విషయంలో ఆయన కీర్తిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. అదే మనం కూడా ఆయన విశ్వాసం ఉంచి కీర్తనకారుడైన దావీదు కీర్తిస్తున్నట్టుగా మనందరం కీర్తిద్దాం. దావీదు నడిపించిన దేవుడు మనం కూడా మరణాంతం వరకు, వృద్ధాప్యం వరకు కూడా నడిపించి ఆయన మహిమలో చేర్చు సమర్థవంతుడు. అటువంటి కృప ఇవ్వమని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ పాసను కూడొచ్చుంటే ప్రతి యవనస్తుడి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. దీవించమని అడుగుతున్నాం. దావీదుకి ఏదైతే కాపరిగా ఉన్నావో ప్రభు, అది వీళ్ళందరికీ కాపరిగా ఉండి నడిపించు. నీ బిడ్డ కూడా ప్రభు దావీదు ప్రభా నేను ఎలాంటి కాపరిగా అంగీకరించాడో, నువ్వు ఏ రీతిగా ఆయన పట్ల వ్యవహరించబోతున్నావో అవన్నీ కూడా ఆయన వివరిస్తూ నిన్ను కీర్తించిన రీతిగా ఈ వాక్యమైన ప్రతి ఒక్క యవన యవరాలను కూడా అటు రీతిగా నేను నమ్మికించి నిన్ను సేవించి నిన్ను కీర్తించి నిన్ను మహింపరచడానికి గొప్ప కృప చూపించి సహాయం చేయమని వారిని తోడుగా ఉండి నడిపించాలి. యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడా వచ్చిన మీకు అందరికీ బహు సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు ప్రియమైన బిడ్డలారా.